ఫ్రెండ్స్, ఈరోజు కార్తీక దీపం ఎలా ఉంది, సీరియల్ ఏంటి, అది కూడా 5 నిమిషాల్లో ఏంటి ఈరోజు జరిగింది, ఈరోజు అప్కమింగ్ ఎపిసోడ్స్ ఎలా ఉండబోతున్నాయి అనేది ఈరోజు ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇంకా ఎపిసోడ్కి అయితే వెళ్ళిపోదాం. 16 5వ నెల 2025. ఇంకా దాసుతో అయితే కార్తీక్ మాట్లాడేస్తాడు. ఇంకా దీప చూస్తూ ఉంటుంది. ఏంటి కార్తీక్ బాబు, బయటనే మామయ్యని ఆపేశారు, మామయ్య గతం గుర్తుకొచ్చిందా అని అడుగుతూ ఉంటుంది. అదేం రాలేదు దీప, వాళ్ళ ఇల్లు అనుకొని మన ఇంటికి వచ్చాడు, పంపించాను, కాశీకి చెప్పానులే అని అంటూ ఉంటాడు. అయినా దీప నమ్మదు, అనుమానంగా చూస్తుంది. అన్ని అనుమానాలేనా, ఇలా ఉండకూడదు దీప, వెళ్ళి పడుకుందందా అని అంటూ ఉంటాడు. ఇంకా పొద్దునైతే అవుతుంది. ఇంకా కార్తీక్ అయితే జడేస్తాడు. నా మర్దల్లాగా నీకు జడేస్తున్నాను అంటే జ్యోత్స్న కాదు, మా అమ్మకు నువ్వు మా నాన్నను మా అమ్మ నీ అమ్మ అన్న అంటే ఏమవుతారు, నువ్వు మర్దలే అవుతావు కదా అని మాట్లాడుకుంటూ ఉంటారు కార్తీక్. ఇంకా అప్పుడైతే సౌరి అయితే నాన్న నాన్న అని గట్టి గట్టిగా అరుస్తుంది. కార్తీక్ అయితే వెళ్ళి చూస్తాడు. అక్కడ దీప పొడిచిన కార్తీ అయితే ఉంటుంది. ఇంకా దీప అందరైతే షాక్ అయిపోతారు. కార్తీక్ అయితే ఫోన్ చేసి పోలీస్కి అయితే మొత్తం చెప్పేస్తాడు. ఇంకా పోలీస్ అయితే వచ్చేసి ఆ కత్తి తీసుకొని ఎలాగోలా కనుక్కుంటాం సార్ అని చెప్తారు. కనుక్కుంటాం సార్, అయినా మీకు ఎవరైనా మీద అనుమానం ఉందా? ఆ కత్తి ఫారెన్సిక్ ల్యాబ్ పంపించి ఆ రక్తము దీపరక్తంగా మ్యాచ్ అయితే అప్పుడు ఎవరు కాల్చారో ఏలు ముద్రలు తెలుసుకొని ఎవరు పొడిచారో తెలుస్తుంది. అప్పుడప్పుడు దొంగలు మన ఆట పట్టించడానికి వేరే కత్తుల్ని పడేసిపోతారు అని అంటూ ఉంటాడు పోలీస్ అయితే. అవును సార్, ఒక విధంగా దీపను పొడిచినందుకు నేను వచ్చినందుకు సడన్గా ఆడ పడేసి వెళ్ళొచ్చు కదా. అదే కార్తిక్ గారు, మనం ల్యాబ్ పంపించేంత వరకు మనం ఏమీ నిర్ధారించలేం, అయినా మీకేమన్నా ఎవరినైనా అనుమానంగా ఉందా అని అంటూ ఉంటాడు పోలీస్ అయితే. ఇంకా అందరూ అయితే ఉంటారు అక్కడ. ఇంకా అప్పుడు అయితే సార్ పక్కకు రండి అని అంటూ ఉంటాడు. ఇంకా కాంచన అనసూయ వాళ్ళైతే లోపలికి వెళ్దాం పదా అని వెళ్ళిపోతారు. ఇంకా దీప కూడా అక్కడ కిటికీ నుంచి చూస్తూ ఉంటుంది. ఇంకా కార్తిక్ అయితే మాట్లాడుతూ ఉంటాడు. సార్, నాకు ముగ్గురు మీద అనుమానం ఉంది సార్. ఒకరు జ్యోత్స్న, రెండు గౌతమ్. జ్యోత్స్న పెళ్లి చూపులకు వచ్చింది, గౌతమ్ పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు. వీళ్ళిద్దరి మీద నాకు అనుమానం ఉంది సార్ అని అంటూ ఉంటాడు. మళ్ళీ మూడో వ్యక్తి ఎవరు కార్తిక్ అని అడుగుతూ ఉంటాడు పోలీస్. అది మీరు కనుక్కోవాలి సార్ అని అంటాడు. సరే కార్తిక్ గారు వెళ్ళొస్తాము అని అంటూ ఉంటాడు పోలీస్. ఓకే సార్, నాకేమైనా అవసరం ఉంటే కాల్ చేయండి అని అంటూ ఉంటాడు కార్తిక్. ఓకే సార్ అని అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతారు పోలీస్. ఇంకా దీప్ అయితే నేను మొత్తం విన్నాను బాబు. అయినా జ్యోత్స్న పేరు ఎందుకు చెప్తున్నారు? వాళ్ళు మళ్ళీ ఇంటికి వెళ్తే సుమిత్రమ్మ గారు మనని ఇంకా ఈ గొడవలు చాలవా, మళ్ళీ ఇదొక గొడవ కావాలా? మీరు జ్యోత్స్న గౌతమ్ మీద అనుమానిస్తే అనుమానించండి, నాకు కూడా అనుమానంగా ఉంది. నేను మీరు జ్యోత్స్నను వదిలిపెడితే నేను కూడా వదిలిపెట్టను. అయినా ఎందుకు చెప్పడం కార్తిక్ బాబు, అవసరమా అని అంటూ ఉంటుంది దీప. ఏంటి దీప అలా మాట్లాడుతున్నావు? నిన్ను పొడిచిన వారు మామయ్యని షూట్ చేసిన వారిని వదిలేయమంటావా అని అంటూ ఉంటాడు కార్తీక్. అదేమీ లేదు, నేను కూడా వెతకాలని చూస్తున్నాను, కానీ పోలీసులకు ఎందుకు చెప్పడం బాబు? సాక్ష్యాలు దొరికిన తర్వాత మనమే వెళ్ళి పోలీసులకు చెప్తే బాగుంటుంది అని అడుగుతూ ఉంటుంది దీప. అయినా నాకేం చేయాలో నాకు తెలుసు దీప, నువ్వు సైలెంట్గా ఉండి రెస్ట్ తీసుకో, నాకు తెలుసు కదా అని అంటూ ఉంటాడు కార్తీక్. ఈరోజు ఎపిసోడ్ అయితే అయిపోతుంది ఫ్రెండ్స్. ఇంకా అప్కమింగ్ ఎపిసోడ్స్ ఎలా ఉండబోతున్నాయంటే రెండు ముక్కల్లో చెప్పేస్తాను. ఇంకా ఆ కత్తి ఎవరు తెచ్చుకున్నారో ఎలాగోలా వచ్చే వారం అయితే తెలుస్తుందన్నమాట. వచ్చే వారం కల్లా మనకు రిజల్ట్ అయితే తెలిసిపోతుంది. ఇది ఫ్రెండ్స్ అప్కమింగ్ ఎపిసోడ్స్. ఇది ఫ్రెండ్స్ అప్కమింగ్ ఎపిసోడ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే 4 నిమిషాల్లో నేనైతే ఎపిసోడ్ మొత్తం చెప్పేశాను ఈరోజుది. కాబట్టి మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే ఫ్రెండ్స్, ఫేక్ న్యూస్ని నమ్మకండి, ఫేక్ ఎపిసోడ్స్ చెప్తారు. అప్కమింగ్ ఎపిసోడ్స్ ఎలా ఉన్నాయని అన్నీ వాళ్ళు సృష్టించి చెప్తారు, అవన్నీ నమ్మకండి. నేను కామెంట్స్ కూడా ఆన్లోనే పెడుతున్నాను కాబట్టి ఏమన్నా ఉంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. సెలవు.